హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ మనోజ్ రెడ్డి. ఈరోజు మనం ఒక MODERN DAIRY FARM చూడబోతున్నాం. మనం డైరీ ఫామ్కి ఆ, చూడండి, బయట గేట్ ఎట్లుంది చూడండి. డైరీ ఫామ్ లోపల ఆ, బయట ఎంట్రన్స్ గేట్ చూసిండ్రు. ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఒక మోడర్న్ డైరీ ఫామ్కి ఎంటర్ అవుతున్నాం. MODERN DAIRY FARM అంటే అతిపెద్ద డైరీ అన్నది ఎట్లుంటుంది డైరీ ఫామ్ ఇక్కడ చూడొచ్చు. వాళ్ళు పార్కింగ్ కోసం వ్యాన్లు ఉన్నాయి, అక్కడ ట్యాంకర్ ఉన్నది. వాళ్ళు పార్కింగ్ కోసం ఎట్లా వేసుకున్నారో చూడొచ్చు. దాని తర్వాత డైరీ షెడ్స్. ఇప్పుడు మనకు రైట్ సైడ్లో అవపడేటివన్నీ డైరీ షెడ్స్. వాళ్ళు లెఫ్ట్ సైడ్లో అవపడేదంతా మిల్కింగ్ పార్లర్. ఆవులకు పాలు పిండడానికి అన్నీ ఒక దగ్గరికి వస్తాయి, అవి మిల్కింగ్ పార్లర్. కామన్గా ఈ షెడ్స్ను మనం చూడండి. ఈ షెడ్స్ని ఇప్పుడు మనం డైరీ ఫామ్కి ఎంటర్ అయినాం, లోపలికి వచ్చేసినాం, షెడ్స్ చూస్తున్నాం. ట్యాంకరు, వాటరు వాటికి ఎట్లున్నది ఏందన్నది చూస్తున్నాం. ఈ షెడ్స్లల్లో మేజర్గా ఏంటంటే మోడర్న్ డైరీ ఫార్మ్స్ మన ఇండియాలో ఫెయిల్ అవ్వడానికి గల కారణాలు ఏంది? చాలా వరకు డైరీస్ ఇట్లా చాలా వరకు పెట్టి చాలామంది ఇలా తీసేయాల్సి వచ్చింది, ఫెయిల్ అయ్యిండ్రు. చాలామంది డైరీలలో ఫెయిల్ అయ్యారు. ఎందుకంటే ఫారెన్ కంట్రీస్లలో అంటే ఇది మనకు లోన్స్ అనేవి చాలా తక్కువ ధరకు లోన్స్ వస్- అందుబాటులో ఉంటాయి, వస్తాయి. ఎన్నో రకాల సబ్సిడీస్, అంటే గవర్నమెంట్ ప్రోత్సాహం అన్నది బయట దేశాలలో చాలా ఎక్కువగా ఉంటుంది. Plus zero point zero four percent, five percent అట్లా లోన్స్ అనేవి చాలా తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి, అంటే తక్కువ వడ్డీకి లోన్స్ వస్తాయి. అదే మన దగ్గర అట్లా కాదు. లోన్స్ వడ్డీ రేట్లు కొంచెం ఎక్కువనే ఉంటాయి మన బ్యాంకింగ్లలో. అదేవిధంగా మనకు వాతావరణము అంతగా అన్ని ఆవులు ఒక దగ్గర ఉన్నప్పుడు ఏంటంటే ఆ వాతావరణం కూడా కొంచెం సూటబుల్ కాదు. కొంచెం చల్లని ప్రదేశంలో బాగుంటాయి ఆవులు. సరే, ఎండక డెజర్ట్స్లలో కూడా, లేకుంటే దుబాయ్లలో కూడా, ఎన్నో వేడి ప్రదేశాలలో కూడా వాళ్ళు ఆవులు మెయింటైన్ చేస్తుంటారు. ఓ, వాళ్ళు మెయింటైన్ చేసినప్పుడు ఏంటంటే దానికి తగ్గట్టు ఫ్యాన్స్ పెడతారు. మాయిస్ట్ అంటే మాయిస్ట్ అంటే ఎయిర్ వాటర్ పడేలాగా చూస్తారు. అంటే మాయిస్ట్ లాగా వస్తుందండి, వాటర్ పడుతుంటాయి, చల్లగా ఉండేటట్టు టెంపరేచర్ వాళ్ళు మెయింటైన్ చేసుకుంటారు. కొన్ని హైటెక్ డైరీస్లో అట్లా జరుగుతాయి అన్నట్టు. కానీ మన దగ్గరకు వచ్చేసరికి ఎందుకంటే ఆ సపోర్టు అక్కడ అంతా ఆటోమేషన్ కాబట్టి టెక్నికల్ సపోర్టు కరెక్ట్. ఈరోజు మిషన్ పాడైంది అంటే వాళ్ళు ఎంబడే స్పందిస్తారు. అక్కడ ఫారినర్స్కి వాళ్ళ వర్క్ మీద అట్లా ఉంటుంది. మన దగ్గర వచ్చేసి ఇవాళ ఒక ప్లంబర్ని రావాలన్నా పల్లెటూర్లల్లో వాడు ఎట్లుంటాడంటే వాడు ఒక ఐఏఎస్ ఆఫీసర్ కంటే ఎక్కువ ఆ, ఇది చేస్తాడు. అంటే వెయిటింగ్ లిస్ట్లో పెడతాడు. మనం ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు వెయిటింగ్ చేయాల్సి వస్తుంది. ఒక ఎలక్ట్రీషియన్ కావాలన్నా కూడా వాడు కూడా మనల్ని ఒక వెయిటింగ్ లిస్ట్లో అంటే మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులైనా రారు కరెక్ట్. ప్లస్ దాంట్లో తగినట్టు కరెక్ట్గా పనిచేయరు, కేర్లెస్గా చేస్తారు, రెక్లెస్గా చేస్తారు, ఒక పద్ధతి ప్రకారం ఉండరు. అంటే అంటే వర్కర్స్ దగ్గర వచ్చేది చాలా ప్రాబ్లం అన్నట్టు. అంటే ప్లంబర్ అయితేంది, ఎలక్ట్రీషియన్ అయితేంది, మన ఫామ్లో పనిచేసే లేబర్ అయితేంది, ఇక్కడ ఇండియాలో కొంచెం సిస్టమేటిక్గా ఉండరు. ఎందుకంటే మేము జాబ్ చేసినప్పుడు మన సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అయినా అంతే ఉంటారు మనకు మన దగ్గర. మన వాళ్ళు పది గంటలకు కంపెనీకి రావాలంటే మన వాళ్ళు ఏం చేస్తారంటే పదకొండు గంటలకు వస్తారు. కొంచెం టైమింగ్స్ అటు ఇటు మెయింటైన్ చేసుకొని పదకొండు గంటలకు వస్తారు. ఒక టైమింగ్ ప్రకారం మన వాళ్ళు ఉండరు. అదే ఫారినర్స్ అయితే నా పక్కన వర్క్ చేసేవాళ్ళు, మా కొలీగ్స్ ఎట్లుండేదంటే బయట దేశవారు, వాళ్ళు పది గంటలకు ఆఫీస్ అంటే పది గంటలకు ఆఫీస్కి వచ్చేవారు. ఐదు గంటలకు వెళ్ళిపోవాలంటే ఒక ఐదు తర్వాత ఒక నిమిషం కూడా ఉండకపోయేది. అంటే సిస్టమేటిక్గా వాళ్ళకు వాళ్ళ పుట్టుకతోటే వాళ్ళకి అట్లా అలవాటు ఉంటుంది కాబట్టి వాళ్ళు అట్లా వస్తారు. బయటి కంట్రీస్లలో లేబర్ మేనేజ్మెంట్ కూడా వాడు ఇద్దరు ముగ్గురు నలుగురుతోటే ఎంత పెద్ద పెద్ద డైరీస్ను మెయింటైన్ చేస్తారు. కానీ మన దగ్గర అది సాధ్యపడదు. ఎందుకంటే మన దగ్గర పెళ్ళిళ్ళు అంటారు, పెటాకులు అంటారు, చావులు అంటారు, దినాలు అంటారు, ఇంకా ఎన్నో కారణాలు చెప్పి జ్వరం అంటారు, కడుపు నొప్పి అంటారు, ఎగ్గొట్టడానికి ఎప్పుడు పని తప్పించుకుందామా, పని మానేద్దామా అనే ఆలోచనతో ఉంటారు. కాబట్టి మన దగ్గర లేబర్ మేనేజ్మెంట్ కొంచెం కష్టము. దాంట్లో లేబర్ ఎక్కువ దొరుకుతారు, అక్కడ తక్కువ దొరుకుతారు కానీ సిస్టమేటిక్గా ఉంటారు. ఇక్కడ ఎక్కువ దొరుకుతారు కానీ సిస్టమేటిక్గా ఉండరు. సో ఇది డైరీస్ ఇట్లా మోడర్న్ డైరీస్ ఫెయిల్ అవ్వడానికి గల కారణం ఇదొకటి కూడా, లేబరు. అంటే ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇదంతా హైటెక్ డైరీ ఫార్మ్స్ కాబట్టి ఇప్పుడు రిపేర్ కరెంట్ ప్రాబ్లం వచ్చినప్పుడు అందుబాటులో టెక్నీషియన్ ఉండాలి. ఆ టెక్నీషియన్ లేట్ చేసుడు కానీ ఇట్లాంటివి కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, అందుబాటులో ఉండరు. ప్లస్ ప్లంబర్స్ అయినా, టెక్ని ఎలక్ట్రీషియన్స్ అయినా, ఇట్లా వెటర్నరీ అసిస్టెంట్స్ అయినా కూడా ఇట్లా కొంచెం అందుబాటులో ఉండరు. పెద్ద పెద్ద డైరీస్లలో అయితే వీళ్ళని పర్మనెంట్గా పెట్టుకుంటారు. అయినప్పటికీ కూడా ఏంటంటే మన దగ్గర ల్యాండ్ అన్నది చాలా కాస్ట్లీ. బయట దేశాలలో ల్యాండ్ అన్నది కొన్ని వందల ఎకరాలల్లో మనకంటే అక్కడ తక్కువ రేటుకి ల్యాండ్ ఉన్నది. అగ్రికల్చర్ ల్యాండ్స్ అనేవి వందల ఎకరాలలో ల్యాండ్స్ ఉంటాయి. వాళ్ళు పశువులను మేపడానికి, పచ్చిగడ్డి పెట్టడానికి, ప్లస్ వాటర్ కూడా. ఈ అన్నిటికంటే కారణం ఏంటంటే ఇన్ని పశువులు పెట్టినప్పుడు మూడు నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు పశువులు పెట్టినప్పుడు వాళ్ళు కొన్ని వందల ఎకరాల గడ్డిని కూడా అలుక్కోవాల్సి వస్తుంది. అక్కడ ఏమవుతుందంటే చాలామంది అక్కడ కూడా ఫెయిల్యూర్ అవుతారు. అంటే వాటర్ చక్కగా ఉండదు, ఆ ల్యాండ్ చక్కగా ఉండదు, సారవంతమైన భూమి ఉండదు, గడ్డి సరిగా పెరగకపోవడం, ఇలాంటి కారణాలు ఎన్నో ఉంటాయి అన్నట్టు. ఇలాంటి కారణాల వల్ల కూడా ఇట్లా మోడర్న్ డైరీస్ ఫెయిల్ అయ్యేదానికి చాలా. ప్లస్ ఇంకోటి ఏంటంటే కన్స్ట్రక్షన్ కాస్ట్. ఇప్పుడు మోడర్న్ డైరీస్ ఫెయిల్ అవ్వడానికంటే ఇప్పుడు మీరు ఈ చూస్తున్న షెడ్ను, ఈ కన్స్ట్రక్షన్ కాస్టే కొన్ని ఈ దాదాపు కోట్లల్లో ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ జరిగింది. కానీ ఒక ఆవు ధర వచ్చేసి ఏంటంటే ఒక ఆవుకు ఒక లక్ష రూపాయలు ఆవు ధర ఉన్నది అనుకోండి, అది ఉండే షెల్టర్ ధర మూ మూడు లక్షల రూపాయలు, మూడున్నర అంటే ఒక్క ఆవుకు అంత యావరేజ్లో ఖర్చు అవుతుంది అన్నట్టు. అంటే ఈ షెడ్లు వేయడానికి కొన్ని కోట్లు ఖర్చు అవుతుంది కదా, దాంట్లో ఒక్కొక్క యావరేజ్గా ఒక ఆవుకి ఇంత పడుతుంది అని ఒక యావరేజ్గా మూడు లక్షలు సుమారు అంత పెట్టి దాన్ని పెట్టి ఉంచినప్పటికీ కూడా అది బర్డెన్ అవుతుంది. సో రైతులు ఎవరైనా కూడా చిన్న చిన్న చిన్నగానే డైరీ స్టార్ట్ చేసుకోవాలి మన ఇండియాలో అయితే. ప్లస్ బయట పాలను కూడా ఒక ఫిక్స్డ్ ధరకు తీసుకెళ్తారు. ఇట్లా మన దగ్గర లాగా ఒకసారి ధరలు పెరుగుడు, తరుగు ధరలు తగ్గుడు. ఇప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు ఒక మూడు వేల లీటర్ల పాలు సప్లై చేసింది అనుకోండి, అనుకోకుండా మొన్న ఏమైపోయిందంటే పది రూపాయల ధర మిల్క్ ధర తగ్గిపోయింది. పది రూపాయల ధర తగ్గినప్పుడు ఏమవుతుందంటే మూడు వేల లీటర్లు ఇంటూ పది వేసుకుంటే ముప్పై వేల రూపాయలు రోజుకు ఇలాంటి పెద్ద డైరీలకు నష్టం వస్తుంది. అలాంటప్పుడు వీటి మనుగడ అన్నది చాలా కష్టంగా మారిపోతుంది. ఇది ఇది ఒక కారణం. అంటే రేటు ఫ్లక్చువేషన్ ఒక కారణం, బ్యాంకింగ్ నుంచి వచ్చే వడ్డీ రేట్లు ఒక కారణం, ప్లస్ ఇంకోటి ఏంటంటే ల్యాండ్ సరిపడా ల్యాండ్ ఉండకపోవడం ఒక కారణం, లేబర్ మేనేజ్మెంట్ ఉండకపోవడం, లేబర్ మేనేజ్ అంటే మన దగ్గర సిస్టమేటిక్గా లేబర్ ఉండకపోవడం అదొక కారణం. డిసీజెస్కి ఈ బయట దేశాలలో ఆవులను అయితే వాటికి డిసీజ్ అంటే మనుషులను ఎలా ట్రీట్ చేస్తారో అట్లా డాక్టర్స్ అట్లా ట్రీట్ చేస్తారు. కానీ మన దగ్గర వెటర్నరీ ఎయిడ్ అట్లా ఉండదు, అట్లా పట్టించుకోరు. పోయే అది పశువే కదా అని ఈజీగా తీసుకునేటట్టు ఉంటారు. ఇదొకటి. ప్లస్ వాతావరణంలో వాతావరణం కూడా బయట దేశాలలో కలిసి వస్తాయి, చల్లని ప్రదేశాలలో కలిసి వస్తాయి. కానీ మన దగ్గర ఎండ బాగుంటుంది బాగుంటుంది కాబట్టి ఇక్కడ కొద్దిగా ఇబ్బందులు కూడా వస్తుంటాయి. సో ఇవన్నీ కాకుండా అక్కడ ఏమవుతుందంటే ఇక్కడ డైరీ ఫార్మ్స్ ఇట్లాంటి పెద్ద ఎత్తున పెట్టే వాళ్ళు ఏంటంటే పెద్ద పెద్ద కాంట్రాక్టర్సు, ఈ బ్లా అంటే ఇది ఫుల్ టైమ్గా ఉండి చేసుకునే వాళ్ళు కాదు ఇక్కడ. అంటే ఏదో కాంట్రాక్టర్స్ లేకుంటే ఇంకెవరో ఇంకెవరో డబ్బు ఉన్న వాళ్ళు వచ్చి పెట్టి అక్కడ దానికి ఫుల్ టైం పే కేటాయించకుంటే అది మేనేజ్మెంట్ లోపకంగా వస్తుంది, మేనేజ్మెంట్ ఫెయిల్యూర్స్ కూడా అవుతుంది. ఇది కూడా ఒక కారణం. ఇవన్నీ కారణాలు చేయబట్టి ఏంటంటే ఇక్కడ మోడర్న్ డైరీ ఫార్మ్స్ అన్ని మనం సూపర్వైజర్ని పెట్టినా మేనేజర్ని పెట్టినా వాళ్ళని ఎవరిని కూడా కరెక్ట్గా ఎంత నిజాయితీ పరుడు అని చెప్పి అనుకున్నా కూడా వారు మట్టికి కూడా ఇంటివాడు కావాలన్నట్టు దేనికైనా ఇంటివాడు అన్నది ఉండేది ఉంటే డైరీ ఫామ్ సక్సెస్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. అంతే తప్పించి మనం లేదు ఎవరినో నమ్మి మనం పెట్టి మనం ఎక్కడో హైదరాబాద్లో ఢిల్లీలో కూర్చొని ఇవి నడిపియాలన్నప్పుడు ఏమవుతుందంటే డైరీ ఫార్మ్స్ అన్నీ ఫెయిల్యూర్ అవుతాయి. దానివల్ల ఏమవుతుందంటే చాలామంది డబ్బు ఉన్నది కదా అని చెప్పి పెడుతున్నారు, ల్యాండ్ ఉన్నది కదా అని పెడుతున్నారు, అగ్రికల్చర్ ల్యాండ్ ఉన్నదని. అయినప్పుడు ఏమవుతుంది, ఫెయిల్యూర్ అవుతున్నారు. ఫెయిల్యూర్ అయినప్పుడు ఏమవుతుందంటే దానివల్ల డైరీ ఇండస్ట్రీకే నయే ఇది నష్టం ఫీల్డ్, ఇది పనికిరాని ఫీల్డ్ అనేది ఉన్నది. అట్లా కాకుండా ఒక డైరీ ఫామ్ పెట్టేటప్పుడు ప్రాపర్ ట్రైనింగు, దాని మీద అవగాహన, ఒక నాలెడ్జ్ తెచ్చుకున్న తర్వాత ఇంప్లిమెంటేషన్లోకి పోయి ప్లస్ మనం అక్కడనే ఉండి చూసుకుంటామనే ఒక ఆలోచన ఉన్నది ఉంటే డైరీ ఫార్మ్స్ని పెట్టాలి. ఎందుకంటే వేరే బిజినెసెస్ వేరు, ఇది లైఫ్ స్టాక్. డైరీ అంటే లైఫ్ స్టాక్, షీప్ అన్న లైఫ్ స్టాక్, ఇవన్నీ లైఫ్ స్టాక్ బిజినెస్, పోల్ట్రీ అన్న లైఫ్ స్టాక్. లైఫ్ స్టాక్ బిజినెస్కి మనం చాలా ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి, అంటే మనుషులు తిరగనే అవి కూడా పశువులు, అంటే ప్రాణం ఉన్న జీవులతోటి మనం బిజినెస్ చేస్తున్నప్పుడు కానీ ఒళ్ళు జాగ్రత్తగా దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా చేసుకున్నాడు చాలా ముఖ్యము. ఇది ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు మీ అందరికీ కూడా ఇది ఉపయోగపడుతుంది అనుకుంటున్న వీడియో. డైరీ ఫామ్ అంటే MODERN DAIRY FARM ఎట్లుంటుంది, ఏంది షెడ్స్ ఎట్లుంటాయి, అసలు కొన్ని ఆవులు ఎట్లున్నాయి ఏంది అని మీరు చూడ్డానికోసం నేను ఈ వీడియో చేస్తున్నా. సో మీకు కూడా ఇన్ఫర్మేషన్ కోసం అని చెప్పి చేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇది మీ ఈరోజు మన MODERN DAIRY FARM ఎట్లుంటుంది ఏందన్నది ఒక జస్ట్ షెడ్స్, ఇంకా చాలా మిల్కింగ్ పార్లర్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా నేను చూపెడతా ఎలా ఉంటుంది ఏంది అన్నది. ఇప్పుడు మన వీడియోలో ఇది కవర్ అయిందా లేదా, ఇప్పుడు దాదాపు మ్యాక్సిమం వీడియో అన్నీ కవర్ అన్నీ కవర్ చేసినాం. ఇది కవర్ అయిందా లేదా అన్నది ఇంకా తెలియదు. మిల్కింగ్ పార్లర్స్ ఉంటాయి, పార్లర్స్లో దాంట్లో చాలా రకాల పార్లర్స్ ఉంటాయి. అంటే ఒకటేసారి పదహారు ఆవులకు పిండేటట్టు ఒక పార్లర్, అంటే మిల్కింగ్ పాలు పిండొచ్చు. అదేవిధంగా వంద ఆవులను ఒకటేసారి పిండొచ్చు, అంటే దానికి రోట్లీ రోటరీ పార్లర్ అంటారు, అలాంటివి కూడా ఉంటాయి. ఈ ఇవన్నీ అంటే వంద ఆవులను ఒకటేసారి దాని మీద పాలు పిండొచ్చు అన్నట్టు, అంటే మిషన్ ద్వారా పాలను సేకరిస్తూ దాని తర్వాత అదే క్యాలిక్యులేట్ చేస్తుంది, అదే మన ట్యాంకర్లోకి పంపిస్తుంటుంది. సో ఇది ఫ్రెండ్స్ MODERN DAIRY FARM గురించి మీకు దాదాపు ఇన్ఫర్మేషను. షెడ్స్, ఆవులు ఇవి ఎలా ఉంటాయి, ఇవన్నీ పాలు పిండేటప్పుడు లైన్లో ఒక లైన్లో వెళ్ళి లైన్లో పాలు మిల్కింగ్ పార్లర్కి వెళ్తే అక్కడ మనం పాలు వాటి పాలు తీసుకోవడం సేకర సేకరించుకోవడం జరుగుతుంది. ప్లస్ దీనివల్ల ఇంత పెద్ద షెడ్స్ వల్ల మనకు అడ్వాంటేజెస్ ఏంటంటే చాలా తక్కువ మందితోటి మనం ఎన్ని ఆవులనైనా ఐదు ఆరు వందల ఆవులను ఒక నలుగురు ఐదుగురు వర్కర్స్ తోటి లేబర్ ఉంటే మనకు సరిపోతుంది. ఒకటేసారి ఈ టీఎంఆర్ మిషన్ తోటి మనం దానా ఒకటేసారి ఒక ట్రాక్టర్ ఇట్లా వెళ్ళిపోతుంది, ట్రాక్టర్ ద్వారా దానా వేయడం జరుగుతుంది. ఆ ట్రాక్టర్ వెళ్ళిపోయేది ఉంటే దానా కూడా అన్ని అన్నిటికీ ఒకటేసారి అంటే ఒక పది నిమిషాలలో అన్నిటి అన్ని పశువులకు దానా వేయడం జరుగుతుంది. అంటే మ్యా మ్యాన్ పవర్ అనేది తక్కువ ఉపయోగపడుతుంది. కానీ ప్రభుత్వం ఇలాంటి వాటికి మన దగ్గర చాలా సబ్సిడీస్ ఏమన్నా స్కీమ్స్ పెట్టి రైతులను ఆదుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అని చెప్పి నేను అనుకుంటున్నా, కోరుకుంటున్నా. ప్రభుత్వాన్ని కూడా మనం రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎందుకంటే ఇట్లాంటి డైరీస్ మన ఇండియాలో ఇంకా అంటే కొంచెం లోన్స్ తక్కువ వడ్డీలకు లోన్స్ వచ్చేటట్టు ఇట్లాంటి ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది. విదేశీయాలలో ఎలా ఉందో మన దగ్గర కూడా అలా ఉంటే బాగుంటుంది అని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇట్లాంటి ఎంతోమంది డైరీ టెక్నీషియన్స్కి ట్రైనింగ్ ఇవ్వాలి, వెటర్నరీ అసిస్టెంట్స్కి ప్రాపర్ ట్రైనింగ్ ఇవ్వాలి, వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ దీంట్లో ఉపాధి కూడా పొందొచ్చు. ఏది అంటే వెటర్నరీ అసిస్టెంట్స్లలో గోపాల మిత్రాలు వీళ్ళు వీళ్ళు ఉంటారు. వీళ్ళకు మంచిగా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు ఉపాధి పొందొచ్చు. కాంపౌండర్స్గా ట్రైనింగ్ ఇస్తే దీంట్లో జాబ్స్ ఉంటాయి, దీంట్లో అట్లా కూడా ఉపాధి పొందొచ్చు. సొంతగా ఏ ఉద్యోగం లేని వారు కూడా నాలుగు ఆవులను పెట్టుకొని ఉపాధి పొందుతున్నారు. కాబట్టి వాళ్ళకు గిట్టుబాటు ధర కనుక గవర్నమెంట్ ప్రభుత్వం ఇచ్చేది ఉండి మంచిగా వాళ్ళని కాపాడుకునేది ఉంటే ఈ ఎంప్లాయ్మెంట్ కొలత అన్న అన్నది కూడా చాలా వరకు తగ్గించవచ్చు. ఇది స్వయం ఉపాధి పొందే విధంగా ప్రతి ఒక్కరు తయారు కావాలని ఆశిస్తూ ఓ సెలవు తీసుకుంటున్నాను. మీ Manoj Reddy, Bharati dairy farm chairman.